హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి protein Packed breakfast లేదంటే డిన్నర్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్ వచ్చి పచ్చిశనగపప్పు, ఒక కప్ వచ్చి పెసరపప్పు, అరకప్పు కందిపప్పు, అరకప్పు వచ్చేసి మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ బియ్యం తీసుకున్నామండి. మీరు బియ్యం వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. బియ్యం వేసుకోవటం వల్ల టెక్స్చర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు నీళ్లు పోసి మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకుందాము. మీరు ఏదన్నా కానివ్వండి, మెజర్మెంట్ కప్పు కానివ్వండి, గిన్నె కానివ్వండి, అన్ని దాంతో మెజర్మెంట్ చేసుకుని తీసుకోండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసి తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. మూత పెట్టి ఒక గంట పాటు నానబెట్టుకుందాము. గంట తర్వాత చూద్దామండి, చక్కగా పప్పులు నానిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. ఎండుమిరపకాయలు ముందు వేసుకుందామండి. పిండి వచ్చేసి నేను చిన్న మిక్సీ జార్లో రెండు సార్లుగా మిక్సీ పట్టాను అనమాట. ఎందుకంటే మనకి కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది, మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా. పెద్ద మిక్సీ జార్లో రాదు కాబట్టి నేను చిన్న మిక్సీ జార్లో పట్టాను. ఒక పావు టీ స్పూన్ సోంపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి తీసుకున్నామండి. ఒక పది దాకా మిరియాలు తీసుకున్నాము. ముందు ఇలానే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి, నీళ్ళేమీ యాడ్ చేయకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో వచ్చి ఒక అరకప్పు నీళ్ళు పోసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాము, మరీ మెత్తగా కాకుండా. చూసారు కదా, మనకి ఇలా ఉండాలన్నమాట. కొంచెం పలుకుగా ఉండాలి, మరీ ఎక్కువ పలుకుగా కాదండి, అలా అని మరీ మెత్తగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత మనం సెకండ్ బ్యాచ్ కూడా గ్రైండ్ చేసుకున్నామండి. అయితే దీంట్లో ఇంకా మనం ఏమీ మసాలా వేయలేదు, ఫస్టే మనం మసాలా వేసి గ్రైండ్ చేసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక కప్పు వరకే నీళ్లు పట్టినాయండి మొత్తం. దాన్ని కొంచెం కొంచెంగా చెక్ చేసుకుంటే కలుపుకుందాము, ఎందుకంటే మనకి కన్సిస్టెన్సీ బాగా గట్టిగా ఉంది కాబట్టి. దీన్ని కొంచెం పల్చం చేసుకుందాము. కారం వచ్చేసి మనం రెండు ఎండుమిర్చి తీసుకున్నామండి. తర్వాత ఒక పచ్చిమిరపకాయ, ఒక పది వరకు మిరియాలు తీసుకున్నాము. పచ్చిమిర్చి కానీ ఎండుమిరపకాయలు కానీ మీరు యూస్ చేసుకునేది కారంగా ఉంది అనుకుంటే దానికి తగినట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి.
చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇంకా ఇంతకంటే పలచన చేసుకోవద్దు. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకుందాం. ఇంగువ అస్సలు స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే డైజెషన్కి కూడా చాలా మంచిది. మొత్తం మంచిగా కలిపేసేసుకుని ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకుందామండి. నానుతుంది. ఇక్కడ నేను cooking సోడా ఈరోజు యూజ్ చేయలేదనమాట. ఒకవేళ మీకు అంత టైం లేదు అనుకుంటే మీరు ఒక రెండు చిటికెలంతా వంట సోడా వేసుకుని వెంటనే దీన్ని కుక్ చేసుకోవచ్చు. రెండు గంటల తర్వాత చూడండి, చక్కగా మనకి పిండి నానింది. ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. కలుపుకొని సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ breakfast లో కానివ్వండి, డిన్నర్లో కానివ్వండి, లేదంటే ఈవినింగ్ స్నాక్లో కూడా అప్పటికప్పుడు తినడానికి వేడి వేడిగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. కొంచెం ఆవాలు, ఆవాలు మనకి చిటపటమన్న తర్వాత ఒక గరిటె పిండి వేసుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. దీనిలో స్ప్రెడ్ చేసుకుందాము. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. చక్కగా మనకి మంచి క్రిస్పీగా వేగుతుందనమాట. ఒక పక్క క్రిస్పీగా అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. ఇలాంటి ఎన్నో స్నాక్ రెసిపీస్ కానివ్వండి, instant breakfast recipes, instant dinner recipes, తర్వాత healthy రెసిపీస్, స్టీమ్డ్ రెసిపీస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన చక్కగా మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది. చట్నీ కూడా అవసరం లేదు, అలానే తినేసేయచ్చు. కావాలి అనుకుంటే కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.